కర్నూలు రోడ్లోని సాయిబాబా నగర్లో వేంచేసి ఉన్న శ్రీ నాగమల్లేశ్వర శ్రీసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మందిరం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఆదివారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగా అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ నగర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన president TV Sriramamurthy, secretary Narla Rajasekhar, committee సభ్యులు గిరికుమార్, టి ఆంజనేయులు మరియు కమిటీ.
ఓం శ్రీ కనకదుర్గా దేవి నమః.
ఒరే దత్తాత్రేయ, నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను. త్వరగా నైవేద్యం పెట్టేసి మేయర్ గారింటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి.
నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, తొందరగా రండి.
అవన్నీ తర్వాత, అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు. నేను ట్రస్టీ గారితో ప్లేట్ల కలెక్షన్ గురించి మాట్లాడి వెంటనే వచ్చేస్తాను. ఎక్కువ మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులిహోర పైన ఉన్న జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు.
తినమ్మా తిను. నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను. మా అమ్మవు కదా, తొందరగా రామ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా. బాగుందా? పొలమారిందా? శివుడు తలుచుకొని ఉంటాడు. నేను దిష్టి తీస్తాను.
ఒంగోలు పట్టణ ప్రజలకు, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టివి శ్రీరామమూర్తి, మాజీ శ్రీశైలం బోర్డు డైరెక్టర్గా శ్రీశైలం దేవస్థానం కూడా ఈరోజు నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు కూడా మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఒంగోలు పట్టణంలో కర్నూలు రోడ్లోని శ్రీ సిద్ధి సాయిబాబా మందిరం వద్ద ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి దేవీ నవరాత్రి సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా ఈరోజు అమ్మవారికి రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారం, ఈరోజు ఉదయం కుంకుమార్చన, సహస్రనామ పూజ మరియు అభిషేకం కూడా జరుగుతున్నది. భక్తులందరూ విచ్చేసి ఈరోజు ప్రతి సంవత్సరం మా అమ్మవారి గుళ్ళో, రాజరాజేశ్వరి అమ్మవారి గుళ్ళో ప్రతి సంవత్సరం ఇదే విధంగా దసరాకి ఈ నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఈరోజు అందరు ప్రజలందరూ, అభిమానులు, భక్తులందరూ వచ్చి ఈ అలంకారాన్ని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కమిటీ అధ్యక్షుడిగా, కమిటీ చైర్మన్గా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి కూడా దసరా శుభాకాంక్షలు. అందరికీ నా ధన్యవాదాలు, నా నమస్సుమాంజలి.
దుర్గాష్టమి శుభాకాంక్షలు అందరికీ. కర్నూలు రోడ్లోని వేయించేసి ఉన్న శ్రీ నాగలింగేశ్వర స్వామి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో గత 8 రోజుల నుంచి దేవీ నవరాత్రులు అమ్మవారి పూజలు మొదలైనాయి. ఈరోజు 8వ రోజు అమ్మవారి అలంకారం, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకారం. ప్రతిరోజు మేము అమ్మవారికి ఉదయాన్నే శ్రీసూక్త పారాయణంతో అమ్మవారికి అభిషేకము, అనంతరము అష్టోత్తరము జరుగుతుంటుంది. సాయంత్రం పూట కుంకుమార్చనతో సహస్రనామార్చన జరుగుతుంది. ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకారం సందర్భంగా భక్తులందరికీ సామూహికంగా సాయంత్రము 7 గంటలకి సహస్ర కుంకుమార్చన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు ఎక్కువగా పాల్గొని ఉంటారని అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఉదయం పూట సాయంత్రం పూట అమ్మవారికి ప్రసాదాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క సాయంత్రం కుంకుమార్చనకి అందరూ విరివిగా వచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఒకసారి దుర్గాష్టమి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సెక్రటరీగా సెలవు తీసుకుంటున్నాను.
జై భవాని. భక్తులందరికీ ఈ దుర్గాష్టమి శుభాకాంక్షలు. అట్లానే రేపు మహర్నవమి విజయదశమి శుభాకాంక్షలు.
పెద్దగా మాట్లాడు.
ఇక్కడ కర్నూలు రోడ్లోని శ్రీ నాగలింగేశ్వర రాజరాజేశ్వరి ఆలయంలో గత 9 రోజుల నుంచి అన్ని లలిత సహస్రనామాలు, రోజు సాయంత్రం ఖడ్గమాల స్తోత్రాలు, అమ్మవారి అష్టోత్తర శతనామాలు పూజలు జరుగుతున్నాయి. భక్తులందరూ బాగా విరివిగా పాల్గొన్నారు. ఈరోజు సాయంత్రము సామూహిక కుంకుమ పూజ, అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తే.
ఓకే.